మాట్లాడే ఒక మహా గ్రంథాలయంతో సమానం. మంచి విద్యావంతులు, అనేక గ్రంథాల పరిశోధకులు, పరిపూర్ణ బోధ వ్యాప్తికి నిర్విరామ కృషి చేసిన మహనీయులు. నిండు నూరేళ్ళు ఉంటారు మీరు. వచ్చే సంవత్సరంలో అద్భుతమైన ఉపన్యాసం కూడా ఇస్తారని మనసవాచ గురువును కూడా ప్రార్థిస్తున్నాను.
ఇప్పుడు ఎనభై ఏడు
ఎనభై ఏడు తొంభై ఏడు వరకు ఉండాలని మా కోరిక. మీరు నిర్మలంగా ఉండండి. నేను పోతానేమో అని భయం వద్దు, ఉండాలని కోరిక కూడా వద్దు. ఉండి లేని స్థితిలో లేదా లేని ఉండి స్థితిలో ఉంటే తొంభై ఏడేళ్ళు ఉంటారు, ఖచ్చితంగా ఉండాలని కోరుకుంటూ మీరు చేసిన మా పైన అపూర్వమైన ఆశీర్వచనాలు మేము కృతజ్ఞులము మరియు ధన్యవాదాలు. మీ పాదపద్మాలకు నమస్కరించుకుంటూ ఇప్పుడు శ్రీకాళహస్తి నుంచి వచ్చిండే గోపి స్వామి రెండు మాటలు మాట్లాడతారు.
కార్యకర్తలు
మళ్ళీ నాయన మీరు మాట్లాడతారా?
గెస్ట్ అయిపోవాలి.
గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ
తిండికి పోదామా
మీరు నాయన మీరు
విద్యానాం శ్రీ దక్షిణామూర్తి
నాయన?
మాట్లాడలేదే,
రాయమల్లే తిండికి పోదామా?
పరబ్రహ్మణే నమః. సద్గురు స్వరూపమైనటువంటి ఈ నిజ దైవ సభకు
మీ ఇంట్లో వస్తుంది నీకు.
తినేసి మాట్లాడతారా?
అధ్యక్షులు పూర్ణానంద బ్రహ్మానందరెడ్డి స్వాముల వారికి మరియు ఉపేంద్ర స్వాముల వారికి మరియు సభలో ఉన్నటువంటి
అప్పుడే మధ్యలో ఇచ్చి తాగింది, ఇప్పుడు అన్నం తిని మళ్ళీ తాగుతాం.
రాజకీయ ఉపన్యాసం చేసేటట్టు
పెద్దలందరికీ పేరు పేరున ద్వాదశి నమస్కారాలు అర్పించుకుంటూ మా గురువు గారు నిర్మలానంద గరిక వెంకట సుబ్బయ్య స్వామి
అవును, మేధావులు పట్టుకోండి.
ఎందుకని
శ్రీకాళహస్తి వారి పాదాలకు శరణు వేడుకుంటూ, ముఖ్యంగా ఈ సభలో ఆకులు గురుమూర్తి వారిచే రచించబడిన ముక్తికాంత ఎంత మూర్ఖురాలు గాని చిక్కుబెట్టు నెట్టి సిద్ధునైన చిక్కదయ్య అల్ప చీకాకుమతులకు అఖిల జీవసంగ ఆత్మలింగ అన్నారు.
ఆయన వ్యక్తిగతం, ఆయన జనరల్ మ్యాన్ కాదు. ఆయన మనం మనం ప్రశ్నించద్దు.
ఈ యొక్క ముక్తికాంత అంటే ఎరుక. ఈ ఎరుక యొక్క విధానము ఏ విధంగా మనల్ని ప్రభావితం చేస్తుంది, దాని నుంచి ఏ విధంగా మనం తప్పించుకోవాలి.
అట్లా చెప్పకూడదు బాగుంది.
ఆ యొక్క ఆరో మాసంలో మనకు కదలిక మొదలైంది, దానికి ముందుగా బిందువుగా మొదలైంది.
దార మంచిగా తయారైంది. ఇంకా నన్ను దార మంచిగా వచ్చింది.
ఆ స్థితులన్నీ దాటుకొని ఇప్పుడు బ్రహ్మాండ స్థానంలో ఉన్నాం మనము.
అంతే. ఇంకా ఎక్కువ బోధలో పోదాం అనుకుంటే దెబ్బతింటాం. పరిపూర్ణ ప్రవేశించింది. చెప్పిందే బాగుంది.
ఆ యొక్క స్థానంలో నిర్లిప్తంగా ఉండేటటువంటి కదలనటువంటి స్థితి నుంచి ఇప్పుడు మనం కదిలేటటువంటి స్థితికి వచ్చినాము. ఈ స్థితి నుంచి గురువు అనుగ్రహం చేత మళ్ళా కదలకుండా ఉండేటటువంటి స్థితికి మనం వెళ్ళాలని, ఆ యొక్క పరమాత్మను ఆత్మగా నువ్వు రూపాంతరం చెందావు.
మీరేం ఆయన ఎక్కువ వందలు వెళ్ళండి.
పరమాత్మ యొక్క అనుగ్రహంతో నువ్వు ఆత్మగా రూపాంతరం చెందావు. ఇప్పుడు అదే పరమాత్ముడి యొక్క అనుగ్రహంతో మళ్ళా పరమాత్మ స్థానాన్ని చేరుకునే దానికోసం గురువును మనం ఒక అద్దంలాగా వాడుకుంటాం. ఎలా వాడుకుంటామంటే, మన మొహం మనం చూసుకోవాలంటే ఖచ్చితంగా మనకు అద్దం కావాలి. ఇతరులందరినీ ప్రపంచం చూసేదానికి మనకు అద్దం అవసరం లేదు. ఆ విధంగా మన గురించి మనం తెలుసుకోవాలంటే గురువు లేక విద్య గుర్తుగా దొరకదు, అజునికైనా వానబ్బకైనా తాళపు చెవి లేక తలుపెట్ల వీడురా అన్నారు వేమన యోగి. ఆ విధంగా మనము జాగ్రత్త అవస్థలో అన్ని పనులు చేసుకుంటూ అన్ని వ్యవహారాలు చేసుకుంటూ సుషుప్తిలో అంటే నిద్రలో కలలుగంటూ వ్యవహారం చేస్తున్నాం. మన ఈ యొక్క ఆత్మే ఇన్ని పనులు చేయగలేంది ఆ యొక్క అండపిండ బ్రహ్మాండాలకు కారణభూతమైనటువంటి పరమాత్మ మనకు ఇన్ని వ్యవహారాలు నడిచేటట్టు ఆయన అంటాడు కృష్ణ పరమాత్మ ఒక మాట ఏమంటే, జంత్రగాడు బొమ్మలను ఆడించి రీతిగా ఈ ప్రాణుల్ని నేను భ్రమింపజేస్తాను, ఉండేదాన్ని లేనట్టు లేనిది ఉండేటట్టు నేను చేపిస్తాను, ఆ విధంగా ఆడిస్తాను అంటాడు. ఇప్పుడు శాశ్వతంగా మనకు అనిపించేటటువంటి ఈ యొక్క ప్రపంచమంతా ఒకరోజు ఖచ్చితంగా లేకుండా పోతుంది. అంటే నువ్వు ఉండేటప్పుడే నీకు ఈ ప్రపంచం తోయబడుతుంది. నువ్వు లేని నువ్వు లేకుండా పోయినప్పుడు ఈ ప్రపంచము లేదు, నువ్వు లేదు. దాన్నే ఎరుక లేక సేవించే విధానం అని కృష్ణ ప్రభువులు చెప్పినారు. ఆ ఎరుక లేక సేవించే విధానంలో మనం లేనివారమని, అహంకారం లేనివారమని మనం నడుచుకోవాలి. అహంకారం అంటే మనం మొహం మీద ఉండే జిడ్డునైతే సోపేసి కడిగేస్తే పోతుంది. ఈ నేను, నాది, నాకు, నా సంసారం అనే అహంకారం ఆ యొక్క గురువు గురువు యొక్క ఖడ్గంతోనే సాధ్యం, కానీ ఇది సబ్బేసి కడిగితే పోదు. ఆ విధంగా మనం గురువుకి స్థాన అంగ భావ శుశ్రూషను చేసినప్పుడు, ఆ యొక్క గురువుకి తనుమన ధనాలు ఇచ్చినప్పుడు మన అహంకారం పోతుందంటారు. మరి ఆయన స్థూల శరీరాన్ని పోషించుకునేదానికే అనేక ప్రయాసలు పడుతుంటారు గురువుగారు. అయినా వాళ్ళు లేనివారు. ఏమి లేనివారు అంటే అహంకారం లేనివారు. ఆ విధమైన గురువుకి మనం నేను నాదనే అహంకారాన్ని గురుదక్షిణగా ఇచ్చినప్పుడు మనకు అహంకారం లేదనే సంగతి మనకు తెలియబడుతుంది. అది ఎట్లా అంటే ఆ యొక్క గురుమూర్తి స్థానంలో అంటే పరమాత్మ స్థానంలో ఉన్న గురువుని నిన్ను చూచినేని తన్ను తా మరుచు, తన్ను చూచినేని నిన్ను మరుచు. ఆ యొక్క గురువు ఇచ్చిన జ్ఞాన నేత్రంతో నువ్వు గురువు నీ లోపలుండే పరమాత్మను నువ్వు చూసినప్పుడు నువ్వు లేకుండా పోతావు. దానికి ఉదాహరణగా చెప్పారు ఏమని, గాఢ సుషుప్తిలో నీ వస్తువులు పోతున్నా, నీ సమస్త ప్రపంచం పోతున్నా కూడా నువ్వు తెలుసుకోలేని అచేతన స్థితిలో ఉన్నావు. అంటే నిద్ర బాగపోయినానని ఎప్పుడు చెప్తావు? లేచినప్పుడు చెప్తావు, నిద్రపోయేటప్పుడు చెప్పలేవు. ఆ విధంగా మనం కూడా కలలో ఉన్నాము, ఈ జగత్తంతా కూడా కలే అనే సంగతిని గురుమూర్తి కరుణించే గురు మేల్కతో నువ్వు మేల్కొన్నప్పుడు అప్పుడు నీకు ఈ ప్రపంచం కళ, ఈ జీవితం కళ, అంతదాకా నీకు తోయబడుతూనే ఉంటుంది. కాబట్టి అటువంటి కలలో నువ్వు మేల్కోవాలంటే ఖచ్చితంగా గురువు యొక్క సహాయంతోనే నువ్వు మేల్కొంటావు. గురువు లేక విద్య గుర్తుగా దొరకదు. గుర్తుగా నీకు ఇది లేనిది, ఈ శరీరం లేనిది అని తెలుసుకోవాలంటే ఆ యొక్క గురు సూచనతోనే నువ్వు తెలుసుకోగలవు. నీకై నువ్వు తెలుసుకోలేవు. ఎట్టి పరిస్థితుల్లో నీ గురించి నువ్వు తెలుసుకోవాలంటే గురువు కావాల్సిందే. దానికోసం గురువు ఇంట వెంట జంట ఉంటేనే ఇది సాధ్యం. కానీ ఒకరోజు ఒక గంట ఒక నిమిషంలో జరిగే వ్యవహారం కాదు. కానీ పొట్ట కోసం గొలిగే గురువులు అని చెప్తారు, ఒకే రోజులో మేము నీకు బ్రహ్మ విద్య పూర్తిగా చెప్తామని చెప్పేవాళ్ళు ఉన్నారు. కానీ అది సాధ్యపడదు. ఇది గురు సేవలో తరిస్తేనే ఈ బ్రహ్మ విద్య అనేది పరంగా ఉంది. అది పర పరబ్రహ్మ విద్య. ఆ పరంగా ఉండేదాన్ని నీ అంతరంగంలోకి తెప్పించేదానికోసం అనేక ఉపమానాలతో ఉపమేయాలతో చాలు చాలునని నీకై నీ నోటను నీవు పలుకు దాకను చాటువులను చెప్పుచుందు సరేనా నా మాట, రాగోరుదు ఆ మాట అంటాడు కృష్ణ ప్రభువులు. అటువంటి మహనీయుడు చెప్పిన మాటలు, వాళ్ళ అనుభవం మాటలు చూస్తూనే ఇంకొకసారి అంటారు, చూస్తూనే ఎరుక పారిపోవును అంటారు. మరి ఆయన చూపించినటువంటి అంతటా ఉండే దైవాన్ని దాన్ని నువ్వు జ్ఞాననేత్రంతో చూస్తే ఈ ఎరుక నేను నాది నాకు అనుకునే ఎరుక లేకుండా పోతుంది, పటాపంచలైపోతుంది. దీనికి ఎటువంటి సాధనలు అవసరం లేదు. అక్కడ ఎట్లా ఆరో మాసంలో తనకు తానుగా కదిలిందో ఆ విధంగానే ఈ ఎరుక తనకు తానుగానే లేకుండా పోతుంది. గురువు చూపించినటువంటి దైవాన్ని నువ్వు చూసినప్పుడు తనకు తానుగానే లేకుండా పోతుంది అనే సంగతిని వారు వారి వారి గురువు దగ్గర స్వానుభవంగా తెలుసుకొని తాము లేనివారమని, అహంకారం లేనివారమని తెలుసుకొని జన్మరాహిత్య భ్రాంతిరాహిత్య స్థితిని సహజంగా పొందాలి. దీంట్లో ఎటువంటి సాధనలు అవసరం లేదు. ఇది ప్రాణం ఎలా అయితే సహజంగా వచ్చి ఈ శరీరాన్ని చేరుకొని ఇది నా శరీరము, ఇది నాది, ఇది ఒక అద్దిల్లనే సంగతి మర్చిపోయి అజ్ఞానంగా నా శరీరం అనుకుంటున్నావో ఆ విధంగానే ఇది లేనిదని నీకు నువ్వే తెలుసుకునేదాకా, గురు మేల్క నీకు నువ్వై మేల్కొనేదాకా ఆ యొక్క స్థితి నువ్వు సహజంగా జనన మరణ రహిత స్థితి. జనన మరణ రహిత స్థితి అంటే సంకల్ప వికల్పాలు లేని స్థితి నువ్వు సహజంగానే పొందాలి. దీంట్లో ఎటువంటి సాధనలు అవసరం లేదు. గురువు చూపించినటువంటి అంతటా ఉండే దైవాన్ని, అంతటా ఉండాది అన్నప్పుడు నీలో కూడా ఉంది కదా, నీలో ఉండే దైవాన్ని నువ్వు చూడగలిగినప్పుడు నేను చేస్తున్నాను, నేను వ్యవహారం చేస్తున్నాను, నేను అనుభవిస్తున్నాను అనే అహంకారము సహజంగా లేకుండా పోతుంది. అందుకనే కృష్ణ ప్రభువులు చెప్పారు, చూస్తూనే ఎరుక పారిపోవునురా. ఎక్కడ నీ లోపలికి నువ్వు చూసినప్పుడు సహజంగా లేకుండా పోతుంది. ఇది స్వానుభవంగా వాళ్ళకు వాళ్ళు తెలుసుకోవాల్సింది. ఇది సాధనతో సాధ్యం లేకుండా సహజంగా తెలుసుకునే పద్ధతి. ఈ పద్ధతిని గురుమూర్తి ద్వారా తెలుసుకొని మనం జన్మరాహిత్యం, భ్రాంతిరాహిత్య స్థితి సహజంగా పొందాలని కోరుకుంటూ మహానుభావులు బాబురావు స్వాములు అందరికీ బోధ ప్రసాదాన్ని సక్రమంగా అందిస్తూ, బోధన సక్రమంగా చెప్పిస్తూ, ఇప్పుడు ఉదయం నుంచి గురుగీతలు, లఘు పూజ కార్యక్రమము, ఆ యొక్క నగర సంకీర్తన, ఇప్పటి వరకు మహాపూజ అంటే ఆ యొక్క పరంగా ఉండే తత్వానికి మహాపూజ చేయటం, తర్వాత ఇప్పటి వరకు పదకొండున్నర నుంచి ఇప్పటి వరకు దిగ్విజయంగా అంటే సుమారు రెండున్నర అవుతుంది ఇప్పుడు, పన్నెండున్నర, ఒకటిన్నర, రెండున్నర, మూడు గంటల కాలం దిగ్విజయంగా ఈ యొక్క ప్రవచనం అంటే పరంగా ఉండే తత్వాన్ని బోధించే దానికోసం, ఈ ఎరుకను విడిపించే దానికోసం మహాత్ములు ఎంతో కష్టపడి అందరికీ బోధ ప్రసాదాన్ని అందించారు. ఈ యొక్క పిల్లల మళ్ళీ మర్రి భీమయ్యార్యుల వారి యొక్క శాఖ దిగ్విజయంగా ఈ యొక్క పెద్దాపురం గ్రామంలో అందరికీ బోధ ప్రసాదాన్ని అందించారు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, చంద్రప్ప స్వామికి మరియు మన బాబురావు స్వాములకు మరియు ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి గోపాలరెడ్డి స్వాములకు మరియు అందరి గురువులకు పేరు పేరున ద్వాదశి నమస్కారాలు తెలుపుకుంటూ మా గురువుగారైన నిర్మలానంద గరిగ వెంకట సుబ్బయ్య స్వాములు శ్రీకాళహస్తి వారికి పాదాలకు శరణు వేడుకుంటూ మరి మరొకరికి అవకాశం ఇస్తున్నాం. జై గురుదేవ, జై గురుదేవ, జై గురుదేవ.
కాళహస్తి నుంచి వచ్చినటువంటి గోపి గారికి ధన్యవాదాలు. ఎందుకంటే గరిక వెంకటస్వామి గారిని కూడా నేను చూశాను, ఆజానుభావుడు.
అవునా అన్నయ్య?
ఎందుకంటే వారి గురువు గారు కూడా చాలా గొప్పవారు. నేను అనేక ప్రాంతాల్లో కూడా వారిని కలిశాను, వారితో మాట్లాడాను, వారి బోధ విన్నాను నేను. గోపి గారు తిరుపతి నుంచి మన దగ్గరికి రావడం అంటే ఒకసారి మీరు చూడండి, మన దగ్గరలో ఉండి మనము పనులు నేను రాలేకపోతాము, కానీ కాళహస్తి ఎక్కడున్నది? వాళ్ళు నిన్న సాయంత్రము ఆరేడు గంటలకు వచ్చి రాత్రంతా ప్రయాణం చేసి తెల్లవారు ఐదు గంటలకి ఇక్కడ దిగి మళ్ళీ ఇక్కడికి వచ్చిండ్రు. మన నిర్మలానంద పిల్లలమర్రి భీమయారుల యొక్క పీఠము వారిని అంత దూరం నుంచి లాక్కొచ్చింది. అంటే పోవాలనేటువంటి సంకల్పము వారిలో పుట్టించిందంటే మా మాట్లాడే తీరు, బ్రహ్మానందరెడ్డి చెప్పినటువంటి తీరంతా వారి హృదయాలను దోచుకుంటేనే అక్కడి నుంచి ఇక్కడ దాకా రాగలిగినరు. హృదయాన్ని దోచుకోకపోతే ఏం చేస్తామంటే పక్కకున్నా కూడా పోం మనం. అదేవిధంగా మనకు గోపి గారు అనేక ప్రాంతాలు తిరుగుతున్నారు. అనేక ప్రాంతాల్లో మనకు విశాఖపట్నం పోయినా, ఆంధ్ర సైడ్ పోయినా, మనకి ఎంత దూరం పోయినా కూడా రణస్థలం పోయినా మనతోటి వస్తున్నాడు. కాబట్టి వారి యొక్క సేవకు, గురునిష్టకు, అక్కడ ఉన్నటువంటి వారి పిల్లలకు, వాళ్ళందరికీ గురువు యొక్క ఆశీస్సులు ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాము. మరి ఇప్పుడు ఉపాధ్యక్ష.